ఆ నేను నా యొక్క చెల్లెలకు ఆ పులిపాలు తెస్తాను పోది, ఆ పులిపాలు తీసుకో తీసుకొని వస్తున్నాను.
ఏందిరా ఎందుకు తొందరపడుతున్నావు?
నా చెల్లెలు ఏ విధంగా ఉన్నదో ఏమో కదా. నా చెల్లెల దగ్గరికి వెళ్ళేదాకా నాకు నా మనసు తృప్తి కావడం లేదు కదా.
ఏందనుకున్నా అమ్మా?
ఓ చెల్లి, మా యొక్క మా యొక్క మా అన్న వచ్చే టైం అయింది, ఇక మనం ఈడ కూర్చుందాం.
ఈడ కూర్చో, గుడ్లకు వచ్చినట్టు కూర్చోవాలి. ఈడ
మళ్ళా లేకపోతే మా అన్నకు అన్న అనుమానం రావద్దు చెల్లి.
అనుమానం రావద్దు. మరి ఇప్పుడు ఏమైనా ఇక మంచిగా ఉన్నావా?
యాక్షన్ చేయాలి మా అన్నయ్య ముంగట.
ఆహా.
కొంచెం ముందర వచ్చింది.
అమ్మా అమ్మా, ఓ శంకర, ఓ భగవంత, ఎక్కడున్నావు స్వామి? ఓ అన్నయ్య,
ఆ చెల్లెలా చెల్లెలా ఎందుకమ్మా బాధపడుతున్నావు? ఆ యొక్క పులిపాలు కావాలని అంటే నేను ఆ పులిపాలు తీసుకొని వచ్చినానమ్మా.
ఓ అన్నయ్య, ఈ బాధకు నేను తట్టుకోలేకపోతున్నా అన్నయ్య. పులిపాలు తెమ్మనంటే పులి పిల్లలా తెస్తివన్నా, పులిపాలు తెమ్మనంటే
పులిపాలు తెమ్మనంటే
పులి పిల్లలా తెస్తివన్నా, పులిపాలు తెమ్మనంటే
రాయి.
పులి పిల్లలా వెళ్ళవద్దు, భయమాగుతున్నదన్నా, పులి పిల్లలా వెళ్ళవద్దు
ఆ దుఃఖించకు చెల్లెలా,
అన్నయ్య,
ఆ ఎలా ఉన్నావు నువ్వు భయపడకమ్మా.
భయమాగుతున్నదన్నా, పులి పిల్లలా వెళ్ళవద్దు.
ఓ చెల్లెలా, నేను ఏమమ్మా, ఆ పులి అక్కడే ఉంది కదా,
ఓ అన్నయ్య, భయమవుతుంది.
ఏమైంది?
పులి ఓ అన్నయ్య, నాకు భయమైతుంది అన్నయ్య, ఆ పులి పిల్లల వెళ్ళవద్దు అన్నయ్య.
ఓ చెల్లెలా, ఆ పులిని ఏమన్నదమ్మా? భయపడకమ్మ చెల్లెల, భయపడకమ్మ చెల్లెల, బోరులో నా వేసదమ్మ, భయపడకమ్మ చెల్లెల, లా బోరులో నా వేసదలేను, భయపడకమ్మ చెల్లెల. ఆ ఏమి ఆనావు నిన్ను, భయపడకమ్మ చెల్లెల, ఏమి ఆనావు నీవు
అన్నయ్య,
ఓ చెల్లెలా. ఓ శంకరా, ఓ చెల్లెలా, నువ్వు ఇక్కడ కూర్చొని ఉండువమ్మా.
ఓహో అన్నయ్య,
ఆ పులిని ఆ పులి పిల్లలని ఆ బోర్డులో వేసినా ఆ పులిపాలు తీసుకొని వస్తున్నాడు, తెస్తారమ్మా. ఆ పులిపాలు తాగవమ్మా.
ఓ అన్నయ్య, ఈ ఈ కూర్చున్నా గానీ నాకు మాటలు పోట్లు ఇవన్నీ అవుతున్నాయి అన్న నాకు.
అందుకే చెల్లెలా ఈ పులిపాలు తాగము, తక్కువైతుంది.
ఓ అన్నయ్య, పులిపాలు వద్దని నాకు చెప్పినారు అన్నయ్య, పులిపాలు వద్దని నాకు
చిన్న
చెప్పినారు అన్నయ్య, పులిపాలు వద్దని నాకు.
ఓ చెల్లెలా, దుఃఖించకు తల్లి.
తిరుపతికి పోయేవారు ఓ అన్నయ్య,
ఆ చెల్లెలా,
తిరుపతికి పోయేవారు చిన్నగాను చెప్పిరన్నా,
ఓ చెల్లెలా, దుఃఖించకమ్మా.
తిరుపతికి పోయేవారు
చెప్పినారు తిరుపతికే పోయేవారు
చిన్నగాను చెప్పిరన్నా, తిరుపతికి పోయేవారు.
తిరుపతిగా చెప్పినన్నా తిరుపతికే పోయేవారు.
ఓ అన్నయ్య,
ఓ చెల్లెలా, ఏమి చెప్పినారమ్మా తిరుపతి వీరుడు?
ఓహో అన్నయ్య, ఆ యొక్క తిరుపతికి పోయేవారు ఈ పులిపాలు ఈ బీమారికి పనికిరావన్నారు అన్నయ్య.
ఆ అలాగనా చెల్లెలా?
అవును.
ఏమి మందులు కావాలనాని నీకు చెప్పి పోయిరమ్మా, ఏమి మందులు కావాలనాని.
నీకు చెప్పినారు అమ్మ ఏమి మందులు కావాలని,
ఆ చెల్లెలా, నీకు చెప్పి పోయిరమ్మా, ఏమి మందులు కావాలనాని.
నీకు చెప్పి పోయినారా ఏమి మందులు కావాలని.
మనసులో దాయకుండా మరి నాకు తెల్పవమ్మా, మనసులో దాయకుండా.
మరి నాకు చెప్పవమ్మా మనసులో దాయకుండా.
ఆ చెల్లెలా, ఓ చెల్లెలే, ఓ తల్లి చెల్లెలా, నీకు ఆ తిరుపతి పోయేవాడు ఈ పులిపాలు తోటి తక్కువ కాదు అని
ఓహో అన్నయ్య,
మరి
చెప్పిరు. సరే, మరి ఏం మందులు కావాలని చెప్పిరమ్మా నీకు?
ఓహో అన్నయ్య, చెప్పేదాన్ని వినుము. సప్తయేడు సముద్రాలలో, సప్తయేడు సముద్రాలలో ఆవలా ఉన్నదటన్నా, సప్తయేడు సముద్రాలలో
ఆమలా ఉన్నారు
ఒడ్డున ఉన్నదన్నా.
సపేడు సముద్రాల
ఆవలా ఉన్నావకన్నా
ఆ చెల్లెలా, అయ్యో
సప్తేడు సముద్రాలలో
ఆ చెల్లెలా బాధపడకమ్మా.
సావీర మావీర మందు చెత్త తెల్లవన్నా సావీర మావీర
ఆ యొక్క మందులు తెస్తే నేను బ్రతుకుతాను. నీ కాళ్ళు రాను అందిస్తావు
మందు చెత్త తెల్లయన్నా సావీర మావీర. ఆ యొక్క మందులు తెస్తే అన్నయ్య,
ఆ చెల్లెలా,
ఆ యొక్క మందులు తెస్తే నేను బతుకుతానంటారన్నా. ఆ యొక్క మందులు తెస్తే
అయ్యో చెల్లెలా, నా నువ్వు ఏడ్చావు, నా ప్రాణం కొట్టుకుంటున్నాను తల్లి.
నేను బతుకుతానంటారన్నా. ఆ యొక్క మందులు తెస్తే లేకపోతే నాది ప్రాణం అన్నయ్య, ఆ లేకపోతే నాది ప్రాణం భూమిలో నాయుండవే.
ఆ చెల్లెలా,
లేకపోతే నాది ప్రాణం ఓ అన్నయ్య
ఆ అయ్యో చెల్లెలా, దుఃఖించకమ్మా.
భూమిలో నాయుండవే. లేకపోతే నాది ప్రాణం ఓ అన్నయ్య,
అయ్యో చెల్లెలా లేమ్మా.
ఓ శంకరా.
అమ్మ నేను ఆగడానికి నాకు వస్తుంది.
ఓహో అన్నయ్య, ఓహో అన్నయ్య,
ఆహా చెల్లెలా,
ఆ యొక్క మందులు లేకుంటే నేను బతకజాలను అన్నయ్య. ఈ భూమిలో నా నేను నా ఆయుస్సు ఖతమైపోయింది అన్నయ్య. ఓహో అన్నయ్య, ఓ అన్నయ్య, ఈ యొక్క వంశానికి నువ్వు ఒక్కని ఉంటే సరిపోతుంది అన్నయ్య.
ఆ చెల్లెలా,
ఇక నేను పోయినా ఏం లేదు, ఉన్నా ఏం లేదు అన్నయ్య.
ఆ అట్లనకు చెల్లెలా, నా కంఠములో ప్రాణమున్నంత వరకు నువ్వు సప్తేడు కాదు ఏడేడు పద్నాలుగు సముద్రములు దాటి అయినా కానీ కూడా
ఓమ్మా
అవును, ఇన్ని రోజుల నుంచి పెంచిన ఇన్ని బాధ పడ్డావు.
నేను నిన్ను దక్కించుకుంటా. ఇన్ని రోజులు కానీ ఇన్ని రోజులు పెంచి పెద్ద చేసినందుకు
కక్కం తక్కువ చచ్చిపోతే కక్కం.
ఓహో మహారాజా, నీ చెల్లె ఊరికి సస్తా సస్తాడు, మరి చచ్చిపోతే అయితే తీరాదు.
నేను ఇన్ని రోజులు సాధిన ఫలితం ఉండదు కదా.
ఎంతకైనా ఇక పులిపాలు అని అవి అక్కడ వద్దని చెప్పినాడు. చెప్పిన ఈగురు సాడు నా సొంటోడు వద్దని చెప్పినాడు.
ఆ చెల్లెడా, సరే చెల్లెడా, నేను లేదనిగా ధరణిలింగారెడ్డి పెళ్ళి దాముండే దర్శనాలు, ధరణిలింగారెడ్డి పెళ్ళి దాముండే దర్శనాలు, ధరణిలింగారెడ్డి పెళ్ళి ఆ జీవా శంకరుని ఆత్మలో నా దర్శనాలు, ఆ జీవా శంకరుని తలుచుకుంటూ నేను వెళ్ళలేదా? ఆ సప్తయేడు సముద్రములు దాటి ఆ కావీర మావీర మందు చెట్టు తీసుకొని వచ్చి నా చెల్లెలను దక్కించుకునే కదా.
సప్తయేడు సముద్రం
ఓహో అన్నయ్య, అలలకు కొట్టుకపోతావన్న ఏమొత్తి ఆ మందులు పాడమని ఏమొత్తి అన్నయ్య, నేను దశ దస్తి.
నేను ఈ వాగులు నదులు గుట్టలు దాటి దాటి నా యొక్క దేహం మొత్తము అలజడ అలజడ చెందింది కాబట్టి ఇక్కడ ఓ పంతులు, నా యొక్క దేహము అలడ అలజడ చెందింది కాబట్టి నేను ఈ మర్రి వృక్షము కింద కాసేపు ప్రవహించదు కదా.
నా నా పానం కూడా అలసిందయ్యా, నీ ఏమో నడిచి నడిచి నాకు ఆశ వస్తుంది.
నువ్వు కూడా నా పక్కపడ ప్రవహించు.
అవును మహారాజా, నేను కూడా అనుకుంటా.
అంతలో నాగశేషుడు చెట్టు పైన పక్షి పిల్లలు. అయితే ఆ సమయంలో మర్రి వృక్షం మీద ఒక పక్షి పిల్లలు వేసుకొని ఉన్నది. ఆ పిల్లలు చూసి ఆ నాగశేషుడు అనగా ఒక నాగుపాము దానికి ఆహారం లేక ఆ చెట్టు పైకి మెల్లగా ఎక్కుతున్నది. ఎక్కుతుంటే ఆ పక్షి పిల్లలు తిందామని ఆ చెట్టు పైకి ఎక్కుతుండగా ఆ పక్షి పిల్లలు ఈ కింద మర్రి చెట్టు కింద పట్టుకున్నటువంటి రాజును చూసి, రాజా రక్షించండి రక్షించండి అని ఆ పక్షి పిల్లలు అరుస్తున్నాయి. అంతలో మల్లన్న లేచి ఆ సర్పాన్ని ఏ విధంగా వధిస్తున్నాడు అనగా చూడండి.
ఆహా ఆహా ఆ యొక్క పక్షి పిల్లలని ఆ యొక్క పాము, ఆ నాగ పాము అనగా నాగశేషుడు భుజి భుజించబోతున్నాడు కాబట్టి నేను నా చేతిలో ఉన్న ఖడ్గముచే ఆ నాగశేషుని తల ఖండించిన కదా.
అంతలో అంతలో నాగశేషుడు నాగశేషుడిని ఆ మల్లన్న కండి తల
ఆ పరమేశ్వర, ఆ నాగశేషుని తల తెగి నా యొక్క పిక్కను
పిక్కను అంటే మోకాలు కింది భాగమున ఆ త్రాసుపాము పడగ వచ్చి ఆ కరిచినంతలో ఆ మల్లన్న ఆ సమయంలో చనిపోయినాడు. అప్పుడు ఆ గండపేరున్న పక్షి తల్లి పక్షి వచ్చి ఆ పిల్లలు చూసుకోనగా ఏమంటున్నాయంటే, అమ్మా ఎవరో మహారాజు వచ్చి ఆ నాగశేషుడు మమ్మల్ని తిన తినటానికి ప్రయత్నించుతుండగా ఆ ఎవరో రాజు మమ్మల్ని కాపాడటానికి ఆ కటకంతో ఖండించగా అతని ఆ నాగశేషుడు పడగపోయి అతని మోకాలి భాగమున తాకి పడగ పడగ చేత కాటు వేసినది. ఆ సమయమున రాజు చనిపోయినాడు.
అప్పుడు ఆ నాగశేషుడు ఆ పెద్ద పక్షి అంటుంది, ఓ బాలికలారా, మీరు ఏమి చింతపడకండి, మీ ప్రాణం రక్షించినటువంటి ఆ రాజును నేను ఏ విధముగా రక్షిస్తానని ఆ జీవితాల పుల్ల తెచ్చి ఆ రాజు ముక్కుకు వాసన చూపెట్టగా ఆ రాజు లేచినాడు.
ఓ పక్షిరాజా, నీకు నమస్కారములు. నా యొక్క ప్రాణములను దక్కించినావు కదా, నేను సరే నీ
అయితే రాజేంద్ర, నీకు ఈ మనుషులు తిరిగినటువంటి కారణ్య పడవిలో నీవు రాని కారణమేమి? నీకు ఏ ఏ ఆపద వస్తే ఇంత దూరం వచ్చినావు?
ఆ పక్షిరాజా, నేను నా చెల్లెలకు ధనుర్వాయు వచ్చింది కాబట్టి ఈ ఏడేడు సముద్రముల అవతలి ఒడ్డున కావీర మావీర అనే మందు చెట్ల గురించి నేను ఇక్కడికి వచ్చినాను. ఆ కావీర మావీర మందు చెట్టు నేను ఎట్లా తేవాలనమ్మా? నాకు తెచ్చే ఈ ఏడు సముద్రములు నేను ఏ విధముగా దాటవలను? ఆ దాటే మార్గం చెప్పు పక్షిరాజా.
అయితే ఆ పక్షిరాజు ఏమంటుందంటే, రాజేంద్ర, ఈ ఏడు సముద్రాలు దాటాలంటే నువ్వు దాటలేవు కనుక నేను చూస్తే చిన్నగానే ఉన్నాను, కానీ నా ఆకారం చూస్తే నా నిజ నిజస్వరూపం చూడని ఆ పక్షిరాజు చాలా పొడవుగా రెక్కలు విప్పి వెడల్పుగా సాగినది. ఓ రాజేంద్ర, రమ్ము, నా వీపు పైన కూర్చొనము, నిన్ను సప్త ఏడు సముద్రాలు దాటి నీ నీకు కావలసినటువంటి మందు దా
దా పక్షిరాజు కావాలి కదా. ఓ పక్షి పక్షిరాజా,
కూర్చో.
ఆ ఈ యొక్క ఏడు సముద్రముల అవతలి ఒడ్డున దించు కదా నన్ను.
ఆ విధంగానే పోదాం స్వామి.
అయితే ఏడు సముద్రాలు దాటి ఈ రాజుకు కావలసినటువంటి మందులు తీసుకొని మళ్ళా పక్షిరాజు తిరిగి మళ్ళా తిరుగు ప్రయాణం పట్టింది. ఆ సమయమున ఇంటికి పోగా ఆ పోతుకుండ ధర్మరాజు ఆకుబంతి.
ఓ పక్షిరాజా, ఇక్కడ మందులున్నాయి, మనం తీసుకొని పోదాం పైగా.
తొందరగా మళ్దాం స్వామి.